హాయ్ అందరికీ, Panna Jewellers Exclusive లో ఈ యూట్యూబ్ వీడియోకి అందరికీ welcome అండి. సో ఇవాళ మనం వచ్చేసి షార్ట్ నెక్లెసెస్ చూడబోతున్నాము. Let's start seeing a necklace. Short necklaces చూపించబోతున్నాము. So ఈ షార్ట్ నెక్లెస్ అనేది చూడొచ్చు మీరు, 19.940 గ్రామ్స్లో ఉంది గోల్డ్ అనేది. సో దీంట్లో చూస్తే కనుక అంత లక్ష్మీ అమ్మవారు వచ్చేసింది. సో మధ్య మధ్యలో వచ్చేసి కలర్ కలర్ స్టోన్స్తో ఉంది. ఇది కంప్లీట్గా చెప్పాలంటే నవరత్న నెక్లెస్ అని చెప్పొచ్చు. సో ఈ నెక్లెస్లో చూస్తే కనుక కలర్ స్టోన్స్ ఉన్నాయి అక్కడక్కడ. సో ఏదైతే కలర్ 9 కలర్స్ ఉంటుందో ఆ స్టోన్స్ ఉన్నాయి. కిందంతా మీకు పర్ల్స్తో హ్యాంగింగ్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అంటే ఈజీగా మీకు 20 గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ సెట్ వచ్చేస్తుంది. దీని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. సో ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు మీరు, లక్ష్మీ అమ్మవారితో కింద పర్ల్ డ్రాప్స్తో ఉంది. సో మధ్యలో వచ్చేసి రెడ్ కలర్ స్టోన్ ఉంది. ఇయర్ రింగ్స్ వెయిట్ చూస్తే కనుక మీకు ఓన్లీ 4.700 గ్రామ్స్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ సెట్. నవరత్న నెక్లెస్ కాబట్టి అన్ని శారీస్కి అన్ని డ్రెస్సెస్కి మ్యాచ్ అవుతుంది. సో నెక్స్ట్ నెక్లెస్ చూసాం మనము. సో ఈ నెక్లెస్ చూస్తే కనుక దీంట్లో కూడా చూడొచ్చు మీరు, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. ఫ్లవర్ వచ్చేసింది. సో కింద అంతా పర్ల్ డ్రాప్స్ హ్యాంగ్ చేశారు. ఇక్కడ వచ్చేసి green colour beryl beads hang చేశారు. సో పైన వచ్చేసి ఒక ఫ్లవర్ ఇంకొక పికాక్ అనేది ఇచ్చారు, చూడొచ్చు మీరు వర్క్ అనేది. సో దీని వెయిట్ చూస్తే కనుక ఓన్లీ 33.450 గ్రామ్స్ ఉంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది నెక్లెస్ అయితే. పోటా స్టోన్ ఇంకా బెరల్ ఇంకా పర్ల్తో కాంబినేషన్తో ఉంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. సో దీని వెయిట్ కూడా వచ్చేసి ఓన్లీ 7.380 గ్రామ్స్లో ఉంది. ఫ్లవర్ వచ్చేసి కింద వచ్చేసి రెడ్ కలర్ స్టోన్ ఇంకా పర్ల్స్తో హ్యాంగింగ్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ సెట్. సో ఇదొక చాలా చాలా ట్రెండింగ్ డిజైన్గా చాలా బ్యూటిఫుల్గా ఓన్లీ 11 గ్రామ్స్లో గోల్డ్ యూజ్ చేశారండి దీంట్లో చూడొచ్చు మీరు. సో 11 గ్రామ్స్ ఎక్కడంటే అదేదో గోల్డ్ యూజ్ చేశారో స్టోన్ ఉంది గ్రీన్ కలర్ది, దాని చుట్టూ వచ్చేసి గోల్డ్ వర్క్ ఇచ్చారు. మళ్ళీ ఒక ఫ్లవర్ ఇచ్చేసారు వైట్ స్టోన్స్ ఇంకా రెడ్ కలర్ స్టోన్తో. సో ఇది వచ్చేసి మళ్ళీ టాప్స్ ఉన్నాయి దీనికి మ్యాచింగ్. దీని టాప్ చూస్తే కనుక ఓన్లీ 3.350 గ్రామ్స్లో ఉంది. సో ఇది ఒక డిఫరెంట్ పీస్ అనమాట. ఇది ఓన్లీ నెక్కి బాగుంటుంది. గ్రీన్ కలర్ స్టోన్స్తో వచ్చేసింది, కార్వింగ్ స్టోన్. ఓన్లీ 11 గ్రామ్సే ఉంది. చూడొచ్చు మీరు, చాలా లైట్ వెయిట్ అనమాట 11 గ్రామ్స్లో నెక్లెస్ అనేది. సో ఏదైతే గ్రీన్ స్టోన్ ఉందో దీనికి చూడొచ్చు మీరు, కార్వింగ్ ఉంది స్టోన్కి. సో ఫ్లవర్ షేప్లో కార్వ్ చేశారు, మధ్యలో మళ్ళీ ఒక గోల్డ్ డాట్ ఇచ్చారు. అక్కడక్కడ చూడొచ్చు మీరు ఫ్లవర్స్ ఉన్నాయి. కింద కూడా మీరు చూస్తే కనుక టాప్ సేమ్ మ్యాచింగ్ ఉంది దీనికి. టాప్ సపరేట్ అండి, 3.300 గ్రామ్స్లో ఉంది టాప్స్ అనేది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ సెట్. చాలా లైట్ వెయిట్గా అంటే ఒక సింపుల్ ఫంక్షన్కి వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇంకొక సెట్ చూపిస్తాను. ఇది వచ్చేసి రెడ్ ఇంకా వైట్ కాంబినేషన్లో ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది రెడ్ కాంబినేషన్ అయితే. రెడ్ స్టోన్ వచ్చేసి పోటా అనమాట. సో 13.380 గ్రామ్స్లో ఉంది. సో దీనికి కూడా చూస్తే కనుక అక్కడక్కడ లీవ్స్ ఇచ్చారు. సో లీవ్స్ ఏదైతే ఉందో మళ్ళీ సీజర్ స్టోన్తో కవర్ చేశారు. కింద వచ్చేసి పర్ల్ డ్రాప్స్ హ్యాంగింగ్, మళ్ళీ పైన కూడా మీరు చూడొచ్చు పర్ల్స్ ఉన్నాయి.
సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ సెట్ వచ్చేసి మీకు చాలా లైట్ వెయిట్లో, అంటే ఓన్లీ 13.3 గ్రామ్స్లో ఉంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయి సేమ్ స్టోన్ రెడ్ కలర్లో. ఇది కూడా చూస్తే ఓన్లీ 3 గ్రామ్సే ఉంది. చూడొచ్చు, చాలా లైట్ వెయిట్లో ఉంది. సో దీని వెయిట్ చూస్తే కనుక ఓన్లీ 10 గ్రామ్స్లోనే ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కంటికి మీరు చూడొచ్చు, సైడ్లో ఏదైతే హ్యాజిల్ ఉంటుందో దానికి కూడా వర్క్ చేశారనమాట. సో అంతా హ్యాండ్మేడ్ వర్క్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఇది. సో మధ్యలో చూస్తే కనుక గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చేసారు. సో చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చాయి. మళ్ళీ టూ సైడ్స్లో మీకు ఫ్లవర్స్ వచ్చేసి కింద పర్ల్ డ్రాప్స్ హ్యాంగ్ చేశారు. చాలా లైట్ వెయిట్ అండి. లైక్ ఇప్పుడు ఎవరైనా శారీ ఫంక్షన్కి అలాంటి దానికి గిఫ్ట్ చేయాలనుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ట్రెడిషనల్ డిజైన్ చూస్తే కనుక ఇలాంటి డిజైన్స్ అయితే చాలా బ్యూటిఫుల్. ఇంకా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. సో ఆ డిజైన్స్ చూడాలంటే మీరు panna jewellers ఎక్స్క్లూజివ్కి విజిట్ అవ్వండి. సో ఇంకొక కంటి చూపిస్తాను. సో ఇది కూడా చూడొచ్చు, ఇది బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా ఉందండి. దీని వెయిట్ చూస్తే కనుక ఓన్లీ 16.600 గ్రామ్స్లోనే ఉంది. సో ఈ కంటి వచ్చేసి మీకు టూ సైడ్స్లో నక్షి వర్క్ వచ్చేసింది హ్యాండ్ మేడ్తో. సో మధ్యలో చూస్తే ఒక చిన్న లీఫ్ వచ్చి రెడ్ కలర్ స్టోన్ వచ్చింది. కింద ఒక లాకెట్ ఇచ్చారండి. లాకెట్ అయితే బాగా హైలైట్ అయింది. సో ఇక్కడ గ్రీన్ కలర్ స్టోన్ వచ్చేసి చుట్టూ వైట్ స్టోన్స్ ఇచ్చారు. టూ సైడ్స్లో పికాక్ డిజైన్ ఇచ్చారు యాంటిక్ ఫినిషింగ్లో. సో కింద అంతా ఫెదర్స్ ఇచ్చారనమాట. బీడ్స్ వచ్చేసి గ్రీన్ ఇంకా స్మాల్ పర్ల్స్తో హ్యాంగింగ్ ఇచ్చారు. సో దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనేది మేము ఇది మ్యాచ్ చేసామండి. చాలా బ్యూటిఫుల్ ఉంది. సో దీని వెయిట్ చూస్తే కనుక ఓన్లీ 7 గ్రామ్స్తో ఉంది. ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ స్టోన్స్ ఉన్నాయి. హ్యాంగింగ్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు వచ్చేసి చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చాయి. మళ్ళీ సేమ్ కాంబినేషన్లో మీరు చూడొచ్చు గ్రీన్ కలర్ బీడ్స్ ఇంకా చిన్న పర్ల్స్ వచ్చాయి. సో ఇంకొక కంటి చూసామండి. సో ఇది కూడా చాలా లైట్ వెయిట్ అనమాట, సింపుల్గా ఉంది. సో దీని వెయిట్ చూస్తే ఓన్లీ 12.640 గ్రామ్స్లో ఉంది. సో ఈ కంటి కూడా మీరు చూస్తే కనుక నక్షి డిజైన్లో ఉంది, సైడ్స్లో మీరు చూడొచ్చు. సో లాకెట్ అనేది రెడ్ కలర్ స్టోన్లో ఉంది, సర్కిల్లో వచ్చిందనమాట లాకెట్. రెడ్ కలర్ స్టోన్ వచ్చి చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చేసాయి. కింద బీడ్స్ వచ్చేసి బెరల్ బీడ్స్ ఇంకా స్మాల్ పర్ల్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి ఎవర్ ట్రెండింగ్ మన జాలీ డిజైన్ అనమాట. సో ఇది వచ్చేసి 19.490 గ్రామ్స్లో ఉందండి. ఈ డిజైన్ అనేది ఎప్పటికీ panna jewellers ఎక్స్క్లూజివ్లో బాగా ట్రెండింగ్ పీస్ అనమాట. కస్టమర్స్ మన దగ్గర దీని ఫోటో తీసుకొని ఇప్పుడు కూడా వస్తున్నారు. సో ఇది అలాంటి డిజైన్ అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు అంతా జాలీ వర్క్ వచ్చేసింది. సో సైడ్స్లో జాలీ వర్క్ వచ్చేసింది చిన్న చిన్న పర్ల్స్తో. మధ్యలో చూస్తే లాకెట్ అంతా మీకు రెడ్ ఇంకా వైట్ స్టోన్స్తో హైలైట్ ఇచ్చారు. మధ్యలో చూస్తే ఒక రెడ్ కలర్ స్టోన్ ఇచ్చారండి, సారీ గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారు. సో కింద వచ్చేసి పర్ల్ డ్రాప్స్ హ్యాంగింగ్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఈ నెక్లెస్కి లాకెట్ అనేది బాగా హైలైట్ అవుతుంది. సో దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. సో ఇయర్ రింగ్స్ వచ్చేసి మళ్ళీ చూస్తే గ్రీన్ కలర్ స్టోన్, చుట్టూ రెడ్ కలర్ స్టోన్, కింద వచ్చేసి pearl drop hanging. So ear ring weight వచ్చేసి మీకు 7.250 గ్రామ్స్లో ఉందండి. సో ఇది జాలీ వర్క్ కాబట్టి మీరు అనుకుండొచ్చు ఇది లైట్ వెయిట్ ఉంది. సో ఇది 916 HUID hallmark product అనమాట. సో దీంట్లో వచ్చేసి మీకు బ్రేకప్ అనేది క్లియర్గా ఉంటుంది. ఎన్ని బీడ్స్ యూజ్ చేశారు గ్రాస్ వెయిట్లో ఉంటుంది. స్టోన్స్ ఎన్ని యూజ్ చేశారు క్యారెట్ వైజ్లో ఉంటుంది, బీడ్స్ కానివ్వండి. సో దీంట్లో ఉన్నది డోరీ కూడా మీకు వెయిట్ మెన్షన్ అవుతుంది. చాలా బ్యూటిఫుల్గా ట్రాన్స్పరెన్సీ అయితే ఉంటుంది.
నేను ఒక చిన్న చోకర్ చూపించబోతున్నానండి. సో మన దగ్గర ఇలాంటిది చాలా కలెక్షన్స్ ఉన్నాయి. వీడియో చాలా చిన్నది కాబట్టి కొన్ని డిజైన్స్ నేను చూపించబోతున్నాను. సో దీన్ని చూస్తే కనుక ఓన్లీ 1.430 గ్రామ్స్లో ఉందండి. సో ఇది చూడొచ్చు, సరోస్కి పర్ల్స్ వచ్చేసాయి, మధ్యలో రెడ్ కలర్ స్టోన్, చుట్టూ వైట్ స్టోన్స్, కింద ఒక పర్ల్ డ్రాప్ హ్యాంగింగ్ ఇచ్చారు. సో దీని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉందండి. సేమ్ యాజ్ it is ఉంది. ఏదైతే మధ్యలో స్టోన్ ఉంది రెడ్ కలర్ది, సేమ్ అలాగే హ్యాంగింగ్స్ ఉంది. సో ఓన్లీ 3 గ్రామ్స్లో ఉంది ఇయర్ రింగ్స్, చుట్టూ వైట్ స్టోన్స్, ఒక పర్ల్ డ్రాప్. చాలా క్యూట్గా ఉందండి సింపుల్గా. సో దీంట్లో ఇంకొక పీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో వచ్చేసింది. ఇవన్నీ బెరల్ బీడ్స్ అనమాట. సో మధ్యలో చూస్తే కనుక మీకు స్క్వేర్లో ఒక వైట్ స్టోన్స్తో డిజైన్ చేశారు. మళ్ళీ వచ్చేసి మీకు మధ్యలో ఒక గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారు, కింద ఒక పర్ల్ డ్రాప్ హ్యాంగింగ్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది సింపుల్గా. ఇది వచ్చేసి దీని వెయిట్ చూస్తే కనుక 2.680 గ్రామ్స్లో ఉంది. సో దీని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. సేమ్ అదే లాకెట్లోనే మీకు 5.740 గ్రామ్స్లో ఉంది. ఏదైతే లాకెట్ ఉంది చోకర్కి దాందే మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనమాట, with green and white stones, కింద ఒక పర్ల్ డ్రాప్ హ్యాంగింగ్. సో ఈ రోజు వచ్చేసి మేము లాస్ట్ ఈ లాంగ్ నెక్లెసెస్ చూపించబోతున్నాను. సో ఇవి వచ్చేసి పర్ల్స్తో ఉన్నాయి. మనం స్టార్ట్ చేస్తాం. సో ఇది ఒక పాంచ్లడ అనమాట. సో చిన్న చిన్న పర్ల్స్ ఉన్నాయండి, క్రీమిష్ కలర్లో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ 17 గ్రామ్స్ వెయిటే ఉందండి. దీంట్లో చూడొచ్చు మీరు, 2 సైడ్స్లో వచ్చేసి లాకెట్స్ వచ్చేసాయి దీనికి. సో మధ్యలో రెడ్ కలర్ స్టోన్ వచ్చేసి హ్యాంగింగ్స్ అయితే చాలా బ్యూటిఫుల్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి దానికి ఒక పర్ల్ డ్రాప్ హ్యాంగ్ ఇచ్చారు. మధ్యలో వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్, చుట్టూ రెడ్ కలర్ స్టోన్, ఇలా లేయర్స్లో ఇచ్చారు. 5 లేయర్స్ ఉందండి. సో ఈ లేయర్స్ అనేది 5 లేయర్స్ కాకుండా మన దగ్గర 7 లేయర్స్ కూడా ఉంది. సో కస్టమైజేషన్లో లైక్ మనకు కావాలి అనుకుంటే చిన్నపిల్లలకి 2 లేయర్స్, 5 లేయర్స్ ఇలా కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో దీంట్లో ఇంకొక పీస్ చూపించబోతున్నాను. సో ఇది చూడొచ్చు మీరు, ఇది పింక్ కలర్లో ఉంది, పింక్ అండ్ క్రీమిష్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి మీకు 13 గ్రామ్స్లోనే ఉంది. సరోస్కి పర్ల్స్ వచ్చేసాయి, మీరు చూడొచ్చు. బీడ్స్ ఏదైతే ఉందో చిన్న చిన్న బీడ్స్ ఉన్నాయండి. షేప్ అయితే చాలా బ్యూటిఫుల్గా, సైజు కూడా మీకు బాగా మ్యాచ్ అయిందనమాట. పర్ల్స్ ఇంకా బీడ్స్ రూబీ బీడ్స్తో ఉన్నాయి. సో మధ్యలో చూడొచ్చు మీరు, లాకెట్కి ఒక చిన్న ఫ్లవర్ ఇచ్చారు. సో ఫ్లవర్ చుట్టూ వైట్ స్టోన్స్ ఉంది, కింద 3 బీడ్స్ అనేది హ్యాంగ్ చేశారు పింక్ కలర్లో. చాలా లైట్ వెయిట్లో 3 లేయర్స్లో ఉందన్నమాట ఇది. దీని వెయిట్ వచ్చేసి 13.270 గ్రామ్స్ అండి. ఇంకొక పీస్ చాలా బ్యూటిఫుల్, చాలా trending, one of the famous design అండి. సో panna jewellers exclusive. So ఇది వచ్చేసి 17 గ్రామ్స్లో ఉంది. ఇది ఒక రాణి హారం అని చెప్పొచ్చు. సో మీరు చూస్తే ఇది అనుకోవచ్చు ఇవన్నీ గోల్డ్ అనేసి, ఇది గోల్డ్ బీడ్స్ కాదు, ఇది గోల్డెన్ కలర్ పర్ల్స్ అనమాట. సో దాంతో స్ట్రింగ్ చేశారు పర్ల్స్తో. లేయర్స్ వచ్చేసి మీకు చూస్తే 6 లేయర్స్ ఉన్నాయి ఇక్కడ. సో లాకెట్ చాలా హైలైట్ అనమాట దీంట్లో. సో రాణి హారంకి ఎలా ఉంటుందో డబ్ల్యూ లాకెట్ అని చెప్తారు కదండి, సో అదే లాకెట్ అనమాట. సో దీంట్లో చూడొచ్చు గోల్డెన్ పర్ల్స్ ఇచ్చారు, అంత వైట్ కలర్ సీజర్ స్టోన్స్తో వర్క్ చేశారు. మధ్యలో హైలైట్ అవ్వడం కోసం ఒక గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారు. కిందంతా బ్యూటిఫుల్గా పర్ల్స్ అనేది హ్యాంగ్ చేశారు.
సో ఇవాల్టి వీడియో ఏదైతే చూపించారో చాలా తక్కువ కలెక్షన్ చూపించాను నేను. సో ఇంకా డిజైన్స్ కావాలనుకుంటే కనుక Panna Jewellers exclusive Paradise ఆపోజిట్లో ఉందండి. తొందరగా విజిట్ అవ్వండి. మీకు దీంట్లో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకున్నట్టయితే మీకు వాట్సాప్ చేయండి. సో మీకు ప్రైజింగ్ డీటెయిల్స్ అనేది దాంట్లో కూడా చెప్తాము. సో తొందరగా మేము విజిట్ అవుతారు అనుకుంటున్నాము. So thank you, bye bye.